మీలాగా కాదు మీరు మీలాగా మమ్మల్ని ఎందుకు అనుకుంటుండ్రు ఒక విధానం ఆ విధానంలో మేము ప్రయత్నం చేస్తున్నాము గతంలో మీరు నియమించిన వాళ్ళకు అర్హత లేదని హైకోర్టు చెప్పింది సభ్యులుగా వాళ్ళని తొలగించమంటే రాజీనామా చేయమని అంటే వాళ్ళు విస్మించు కూర్చుంటే కొన్ని విధి విధానాల వల్ల వాళ్ళని తొలగించడానికి కొంత ఆలస్యమైంది వాళ్ళ వెనకాల కూడా మరి మీరే ఉన్నారా అంటే నాకు తెలియదు అది మీరు చెప్పాలి ఉన్నారో లేరో ఏదేమైనా వాళ్ళని తొలగించడము కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వడం కొత్తగా ఆహ్వానించడం చైర్మన్గా అదేవిధంగా సభ్యులుగా నియమించడం ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ఇదే కాకుండా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు కూడా ఎంతసేపు మీ ఉద్యోగాలను రెన్యువల్ చేసుకోవాలన్న ఆలోచనలో పడి ఆ తాపత్రయంలో మీరు వాళ్ళ ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం వల్ల వైద్య ఆరోగ్య శాఖలు మీరు నియామకాలు చేపట్టకుండా వదిలేస్తే మేము వచ్చే సమస్యలు పరిష్కరించి పెద్దలు దామోదర్ రాజ నరసింహగారు మొట్టమొదట ఆ కార్యక్రమాన్ని చేపట్టి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఎల్బి స్టేడియంలో నియామక పత్రాలు వాళ్ళకి అందజేసిన అధ్యక్ష ఇది మా చిత్తశుద్ధి అదేవిధంగా మన్నటికి మన్న సింగరేణి సింగరేణి బొగ్గు గని కార్మిక సంఘంలో రెండు సార్లు వాళ్ళే అధికారిక కార్మిక సంఘం ఎన్నికైన కానీ ఏనాడు ఆ కార్మికుల బాగుల గురించి ఆలోచన చేయలే అందులో కూడా ప్రశ్న పత్రాలల్లా అదే విధంగా ఇచ్చిన టెండర్లలో ఏం జరిగిందో భవిష్యత్తులో తేలుతుంది కారుణ్య నియామకాలు కూడా చేపట్లే వాళ్ళ ఇంట్లో మాత్రం నాలుగు నాలుగు ఉద్యోగాలు కారుణ్య నియామకాలు చేపట్టారు వాళ్ళు ఉద్యోగాలు ఉంటూనే ఉంటారు రెన్యువల్స్ మీద రెన్యువల్స్ ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉండరు ఎంబడే మా బట్టి విక్రమార్క గారు ఆ కారుణ్య నియామకాల విషయంలో స్పష్టమైన నిర్ణయం తీసుకొని స్పష్టమైన నిర్ణయం తీసుకొని నాలుగు వందల నలభై ఒక్కటి కారుణ్య నియామకాలు మన్నటికి మన్నా నక్లెస్ రోడ్లో అంబేద్కర్ సాక్షిగా ఉద్యోగ నియామకాలు చేపట్టిన అధ్యక్ష అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో నియామకాలు చేపట్టాల్సిన చర్యలు వాళ్ళు చేపట్టకపోవడం వల్ల పదిహేను వేల పోలీసు ఉద్యోగ నియామకాలు వాళ్ళు ఇక్కడనే అరిసి గోల పెట్టినా వీళ్ళు ఇక్కడనే ఇట్లనే అరుచుకుంటూ కూర్చున్నా తొందరలోనే పోలీస్ శాఖలో పదిహేను వేల పోలీసు ఉద్యోగ నియామకాలు చేపట్టి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్న బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది వాళ్ళ అరిసి పెట్టిన చొక్కాలు చించుకున్న పదిహేను రోజుల్లో వాళ్ళు అడ్డం పడ్డా సరే పదిహేను వేల నియామకాలు పోలీసులను చేపట్టి నిరుద్యోగ యువకులను ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష కాబట్టి ఇవాళ గ్రూప్ వన్లో కూడా పరీక్షలు లోపభూయిష్టంగా నిర్వహించడం వల్ల హైకోర్టు సింగిల్ బెంచ్ హైకోర్టు డివిజనల్ బెంచ్ అన్ని కోర్టులు వీళ్ళు అవలంబించిన విధానాలను కోర్టు కొట్టేస్తే లక్షలాది మంది నిరుద్యోగ యువకులు పరీక్షలు రాసి మీ చేత కానీ తనం వల్ల వాళ్ళ జీవితాలతో చెలగాట మాడుతుంటే కొత్త బోర్డు నేసి అదనంగా ఖాళీలను అన్నిటిని కూడా కలిపి ఈరోజు గ్రూప్ వన్ పరీక్షలకు మా ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది తొందరలనే నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళ వల్ల వయసు మీద పడ్డ వాళ్లకు నలభై ఆరు సంవత్సరాల వరకు ఉద్యోగ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హత కల్పించి వయసు కూడా మినహాయింపునిచ్చి మా ప్రభుత్వం నిరుద్యోగ యువకుల్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మేము ముందుకు వచ్చినాం అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మా సోదరుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు మైనారిటీకి సంబంధించిన విషయాలలో కూడా చాలా ఇష్యూస్ వారు లేవనెత్తడం జరిగింది ప్రతి దగ్గర మైనార్టీలకు అవకాశం ఇవ్వండాన్ని కూడా వారు మా దృష్టికి తీసుకొచ్చింది అధ్యక్ష నేను వారికి గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష తమరి ద్వారా మేము నలుగురిని ప్రభుత్వ సలహాదారులు చేర్చుకుంటే అందులో మైనారిటీ మొహమ్మద్ అలీ షబ్బీర్ గారిని ప్రభుత్వ సలహాదారుడిగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీకి నిధులకు సంబంధించి మైనారిటీని మేము నియమించిన అధ్యక్ష అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మైనారిటీస్కి ఇచ్చిన అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అడ్వకేట్ జనరల్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ వేస్తే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఇమ్రాన్ ఖాన్ని ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక మైనారిటీని కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఏలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మైనారిటీని ఇమ్రాన్ ఖాన్ అని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఒక మైనారిటీ నేసిన అధ్యక్ష అదేవిధంగా ముఖ్యమంత్రి గారి పేసీలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జన్న తుసేనని ఒక మైనారిటీకి సంబంధించిన ఐఏఎస్ అధికారిని నియమిస్తే ఈనాడు మా ప్రభుత్వం మా మా ముఖ్యమంత్రి